హాయ్, హలో, నమస్తే, welcome to my channel. చూశారు కదా కావ్య గారు స్టార్ మా పరివారంలో ఏం చెప్పిందో, అలాగే సుమా అడ్డాలో నిఖిల్ ఏం చెప్పాడో చూసిన తర్వాత అయినా చాలామందికి చాలా క్లారిటీగా అర్థమైపోయి ఉంటుంది కదా. ఇకనైనా కానీ ఇటువంటి మెసేజెస్ ఏదైనా పెట్టేటప్పుడు వాళ్ళిద్దరు కలవాలని పెట్టుకోవడంలో తప్పేమీ లేదు. నేను దాన్ని ఏమీ అబ్జెక్షన్ చెప్పను, ఎందుకంటే అది ఎవరిష్టం వాళ్ళది కాబట్టి. కానీ వాళ్ళని వేరే వాళ్ళతో ఏదైనా కానీ వాళ్ళు ఏదైనా డ్యాన్స్ వేసినా లేదంటే వాళ్ళతో మాట్లాడినా ఏదో అనుకోవడము, ఏంటి మీరు వాళ్ళతో కలుపుతున్నారు వీళ్ళతో కలుపుతున్నారని ఇలాంటి కమెంట్స్ అయితే పెట్టకుండా ఉండాలని మాత్రమే ఈ యొక్క వీడియో చేస్తున్నాను. లేకపోతే అస్సలు ఈ వీడియో చేయను, ఎందుకంటే ఎవరి పర్సనల్ స్పేస్లోకి నేను వెళ్ళాలని అనుకోవట్లేదు. అలాగే వాళ్ళు ఏం చెప్పారో అది మాత్రమే చెప్పాలని నేనైతే అనుకుంటున్నాను. ఇక కావ్య గారు అయితే చాలా చక్కగా ఆ యొక్క కవిత అయితే చదివేసిన తర్వాత నిఖిల్ వాళ్ళ గురించా అన్నట్టుగా పక్కన ఇద్దరు ఉన్నారు కదా, హరి అండ్ అవినాష్, వాళ్ళు సాంగ్ పాడుతూ ఉంటే ఇక ఇది గతంలో జరిగిపోయిన వాళ్ళ కోసం కాదు, తర్వాత వచ్చే వాళ్ళ కోసమే ఈ కవిత రాస్తున్నానని చాలా క్లియర్గా చెప్పేసింది. అంటే ప్రతి ఒక్కరికి ఒక క్లారిటీ అయితే ఇచ్చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా ఇండైరెక్ట్గా. సో నిఖిల్ కోసం నేను ఇది రాయలేదు, సో రాబోయే వాళ్ళ కోసమే రాస్తున్నాను అన్నట్టుగా కావ్య గారు అయితే చెప్పేశారు. ఇక నిఖిల్ కూడా సుమా అడ్డాలో ప్రేమ గురించి చాలా చక్కగానే చెప్పేశాడు. సో నా వల్ల కొన్ని తప్పులు జరిగాయి, తప్పులు జరగలేదని నేను చెప్పట్లేదు, కానీ మీ పక్కన మీ భవిష్యత్తులో ఎవరితో ఉండాలనుకోవడం అనేది కూడా చాలా జాగ్రత్తగా చూసి నిర్ణయించుకోండి. ఎందుకంటే నేను మోసపోయాను, అది మోసం అనేది కావ్య చేసిందని నేను చెప్పట్లేదు. సో తనకి ఏ రకమైన మోసం అనేది నాకు తెలియదు, బట్ తన అన్న మాటల్లో మాత్రం నేను మోసపోయాను. కాబట్టి మీరు మోసపోకండి, మీ పక్కన ఎవరు ఉండాలనేది మీరు డిసైడ్ చేసుకొని జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి, అప్పుడే మీ లైఫ్ చాలా బాగుంటుంది. సో నేనైతే ఇక నాకు ఇది వద్దు అని తనైతే ఆ ప్రేమ అనే పదాన్ని జస్ట్ నిప్పుల్లో వేసి కాల్చేస్తాడు. సో దీన్ని బట్టి ఏమర్థమైంది, వీళ్ళిద్దరి మధ్య చాలా అంటే చాలా దూరం అయితే ఏర్పడింది. ఏ దాని వల్ల ఏర్పడిందో ఎవరి వల్ల ఏర్పడింది అనేది వాళ్ళిద్దరికి మాత్రమే తెలుసుండాలి, లేదంటే వాళ్ళ ఫ్యామిలీస్కి మాత్రమే తెలుసుండాలి. ఎందుకంటే తెలిసి తెలియనట్టుగా మనమేమో ఏదో కోరుకుంటాం. ఎస్, ప్రతి ఒక్కరికి కూడా కొన్ని జోడీలు అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. అది మనము అభిమానించే వాళ్ళు అనుకోవడమే, కానీ వాళ్ళకి కొన్నిసార్లు పర్సనల్గా వాళ్ళు ఎఫెక్ట్ అయినప్పుడు ఆ దూరం ఎప్పుడూ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఎవరో కోసం వాళ్ళు అనవసరంగా వాళ్ళ లైఫ్ని రిస్క్ చేసుకోలేరు కదా. అంటే ఈ రెండు పగిలిపోయిన అద్దాన్ని ఎవరు అతికించలేరు అన్నట్టుగా వాళ్ళ మనసులో అంత విరిగిపోతే కానీ ఎవరు కూడా ఇంత మాటలు ఇంతమంది అభిమానాన్ని పొందుకుంటున్నామని తెలిసి కూడా వాళ్ళు ఇంత నిర్ణయం తీసుకున్నారంటే ఏదో బలమైన కారణం అయితే ఉంటుంది కాబట్టి సో వాళ్ళని హ్యాపీగా వాళ్ళ ఈవెంట్స్ వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ ప్రోగ్రామ్స్ వాళ్ళు చేసుకుంటూ హ్యాపీగా ఉన్నారు కాబట్టి మీరు కూడా హ్యాపీగా ఉండండి, ఎవరి గురించి ఎక్కువ ఆలోచించకుండా హ్యాపీగా ఉండండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.